హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. నేనైతే నైటే పాలు అనేది తోడు పెట్టుకుంటాను. పెరుగైతే మార్నింగ్ కల్లా చక్కగా తోడుకుందనమాట. అదైతే ఫస్ట్ ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మా గృహప్రవేశం అయ్యి టూ ఇయర్స్ అయిపోతుంది, కానీ ఇప్పుడు దాకా అయితే కొన్ని గిఫ్ట్స్ వచ్చాయన్నమాట నాకు కిచెన్కి సంబంధించినవి. ఇప్పుడు దాకా నేను అసలు వాడలేదనమాట. ఇప్పుడు ఒక్కొక్కటి బయటికి తీస్తున్నాను. అందులో ఇదొకటి అనమాట. పైన వచ్చేసి గాజుది వచ్చింది మూత, ఇలా బాండిలాగా వచ్చింది అనమాట. ఇలా సెట్ అనమాట, ట్రిపుల్ సెట్ వచ్చింది. దీనికైనా పెద్దది ఉంది, అలాగే దీనికంటే చిన్నది ఉంది. ఇంకా అలాగే గరిటెలు ఇవన్నీ వచ్చాయన్నమాట. సెట్ చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఇది వాడుతున్నాను, తర్వాత మిగతావి నిదానంగా వాడుతాను. ఇంకా అలాగే గృహప్రవేశం అన్నాలని పక్కన పెట్టుకుంటానని అన్నీ వాడుతున్నాను అనమాట. ఇంకా అలాగే ఇందులో అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా చేస్తున్నాను, Semiya Upma అనమాట. చాలా రోజులు అయిపోయింది నేను ఉప్మా చేసి, అది Semiya Upma అనమాట. ఇంకా అందుకనే దాంట్లో అయితే ఆయిల్ వేసేసి, దీంట్లో అయితే ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, మనము కొంచెం ఎక్కువ వేసినా సరే పైకి తేలిపోతుంది అనమాట. ఇంకా అందుకనే కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, పల్లీలు ఇవన్నీ వేసి వేగిపోయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసి తాలింపు మొత్తం వేగిపోయిన తర్వాత దీంట్లో కొంచెం రుచికి సరిపడే సాల్టు, అదేనండి కల్లుప్పు అయితే వేసుకున్నాను. అది బాగా బాయిల్ అయిన తర్వాత వాటరు దాంట్లో అయితే సేమియా యాడ్ చేసుకుంటున్నాను. ఒకటికి రెండు అనమాట. అంటే ఒక కప్పు వేసుకుంటే రెండు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను రెండు కప్పులు సేమియా వేసుకున్నాను కాబట్టి నాలుగు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది మెజర్మెంట్ అయితే కరెక్ట్గా ఉడుకుతుందనమాట. ఇంకా అలాగే ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. సేమియా ఉడుకుతున్నంత సేపు అయితే నాకు అదొక రకమైన ఫీలింగ్ అనమాట. ఎందుకో తెలియదు, కొత్త దాంట్లో వండుతున్నానో ఏమో తెలియదు కానీ మంచిగా ఉడికిందని, పొడి పొడిగా వచ్చిందని సేమియా, అలాగే మంచిగా కుక్ అయిందనమాట. ఇగోండి మనకు అడుగు పట్టకంటే అలా వచ్చిందనమాట, నీట్గా ఉంది. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టాను, వాళ్ళైతే తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈ వీడియోస్ అన్నీ అయితే ఒక టెన్ డేస్ బ్యాక్ వండి. ఇప్పుడైతే పిల్లలకి హాలిడేస్ కూడా ఇచ్చారనమాట మాకు. మళ్ళీ మీరు అనొచ్చు ఏంటి స్కూల్ ఇంకా ఉందా అని అడగొచ్చు మీరు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే నేను రెగ్యులర్గా వాటర్ తాగుతున్నాను అన్నాను కదా, వాము, మెంతులు, ఇంకా జీలకర్ర వేసేసి దాంట్లో అల్లం కూడా వేసాను అనమాట. ఇంకా రోజుకొకలాగా కొంచెం చేంజ్ చేస్తూ ఉంటాను. అందులో కొంచెం పసుపు కూడా వేసాను. అవి వేసి బాగా మరిగిన తర్వాత ఇంకా గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేస్తాను. ఇంకా మన లైఫ్లో ఇంకా ఇది రొటీన్ లాగా మారిపోవాలని నేనైతే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా చిన్న చిన్న మార్పులు ఇవన్నీ మార్చుకుంటున్నాను. ఇటువైపు అయితే రైస్ కూడా ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేసాను, అదైతే ఉడికిపోతుంది. ఇటువైపు అయితే ఈరోజు నేను క్యారెట్, బీట్రూట్, టమాటా కలిపేసి చారు అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే చాలాసార్లు చేశాను. నేను డిఫరెంట్ డిఫరెంట్గా చారులు అయితే పెడతాను అనమాట, క్యారెట్తోని, బీట్రూట్తోని ఇలా అనమాట. ఈ చారు చేసినప్పుడల్లా మా నాన్నైతే మా అమ్మని గారిని తిడుతూ ఉంటారు, చూడు నీకంటే చిన్నగా ఉన్నా సరే రకరకాల చారులు చేస్తుంది, నువ్వు ఎప్పుడా చింతపండు చారు చేస్తావు అంటారు.
మా అమ్మ అంటుంది అనమాట, ఎలా చేస్తున్నావు ఏంటమ్మా అని అడుగుతుంది. ఏం లేదమ్మా, చింతపండుకు బదులు మనం ఇదే యూజ్ చేసుకోవచ్చు, నువ్వు కావాలంటే కొంచెం చింతపండు యాడ్ చేయొచ్చు, లేదంటే మామిడికాయ ముక్క కానీ అలా యాడ్ చేసుకోమ్మా అని చెప్తానమాట. ఇంక ఈ చారు చెప్పినప్పుడల్లా మా నాన్న అంటారనమాట, ఈ చారు చేయొచ్చు కదా, ఆకుకూరలు చారు చేయొచ్చు కదా అంటారు. మా సైడ్ అయితే ఎక్కువ పచ్చళ్ళు ఇలా ఏమి ఉండవు అనమాట. విజయవాడ సైడు ఇటువైపు అయితే రోటి పచ్చళ్ళు ఇలా ఎక్కువ చేస్తారు కదా, మాకైతే ప్రతిదీ చారే అనమాట. నేనైతే పిల్లలు ఏదో విధంగా ముందు తినాలి అందుకనే చెప్పేసి ఇలా చారు రూపంలో ఇలా చేస్తూ ఉంటాను. beetroot, carrot, టమాటా, మీరు కావాలంటే కొంచెం పులుపు కావాలి కాబట్టి చిన్న చింతపండు కొంచెం అంటే కొంచెము ఒక చిటికెడు అనుకోండి వేసేసి బాగా మరగబెట్టుకుంటే సరిపోతుంది. చింతపండు మనము ఎంత తగ్గించుకుంటే అంత మంచిదంట. అందుకనే చింతపండుకు బదులు పులుపు చాలా రకాలు ఉన్నాయి. మామిడికాయ ఉంది, అలాగే గోంగూర ఉంది, ఇలాంటివి అనమాట. అవన్నీ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇంతలోకైతే నేను అది చారు చేసేలాగా మా పిల్లలు మా బావ కలిపేసి వాటర్ మిలన్ అయితే కట్ చేసేస్తున్నారు. ఇంక ఇటువైపు అయితే నేను చారు తాలింపు వేసేస్తున్నాను. చారులో ఏమేమి వేసానంటే క్యారెట్, బీట్రూట్, టమాటా, చిన్న చింతపండు వేసాను. అలాగే దాంట్లో పసుపు, కారంకి బదులు పచ్చిమిరపకాయలు వేసాను. ఇంకా అవి బాగా మరిగిన తర్వాత ఇటువైపు అయితే తాలింపు వేస్తాను. నార్మల్ చారు తాలింపు ఎలా వేస్తాము, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, ఇవన్నీ పోపు దినుసులు వేసేసి కరివేపాకు కూడా వేసేస్తున్నాను అనమాట. వెల్లుల్లి ఇంకా ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా చారు తాలింపు అయిపోయింది. చారు అయితే సూపర్ టేస్ట్ అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అలాగే చారుతో పాటు నంచుకోవడానికి ఈరోజైతే నెయ్యి అప్పడాలు, ఇంకా అత్తం పట్టించిన వడియాలు, ఇంకా నార్మల్ నువ్వులు అప్పడాలు అయితే ఉన్నాయి ఇంట్లో, అవైతే వేయిస్తున్నాను. అలాగే ఈ చారుతో పాటు ఏదైనా ఫ్రై కూడా నంచుకుంటే బాగుంటుంది. కాకపోతే నాకు ఫ్రైకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేవన్నమాట. అందుకనే అప్పడాలు వడియాలతోనైతే వేయించుకొని తినేస్తున్నాము. అప్పడాలు కూడా వేయించాను కదా, వేడి వేడి అన్నము చారు ఇంకా అప్పడాలతో నంచుకుంటే భలే టేస్ట్గా ఉందన్నమాట. మీరు అనుకోవచ్చు చారు అంత రెడ్గా ఉందేంటని, బీట్రూట్ వేసాం కదా ఆ కలర్ అయితే వస్తుంది. మీరైతే చారుని చూసి ఏం డౌట్ పడకండి, చారు అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అనమాట. ఇంకా పిల్లలకి ఇలా విధంగా పెడితే కూడా బీట్రూట్ ఇంకా అవేం తినకపోయినా జ్యూస్లో తాగకపోయినా ఈ విధంగా తినేస్తారు. ఇంకా అలాగే నేనైతే చారు అయితే ఫుల్గా కలుపుకొని చాలా ఎక్కువ అనమాట, ఇలా ఎక్కువగా అన్నం తక్కువ వేసుకొని చారు ఎక్కువ వేసుకొని వడియాలు నంచుకొని తింటే చాలా సూపర్గా ఉంది. ఇంకా చారు అయితే కొంచెం మిగిలిందనమాట చారు పెట్టిన తర్వాత. ఇంకా మేమందరం భోజనం చేసిన తర్వాత టైం అయితే త్రీ అవుతుందనమాట. అప్పుడైతే ఇంకా వాటర్ మిలన్ చాలా ఎక్కువగా పండిపోయింది అనమాట. వాటర్ మిలన్స్ సమ్మర్ కదా ఎక్కువగా తీసుకొస్తున్నారు, అయితే చాలా పండిపోయింది. అది తినడానికి ఇంకా ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట పిల్లలు ఎవరు. ఇంకా అన్నీ ఇందాక కట్ చేస్తారు కదా, ఇవన్నీ ఇప్పుడైతే జ్యూస్ చేసేస్తున్నాము.
టేస్ట్ బాగానే ఉంది కానీ పిల్లలకి ఎందుకో నచ్చలేదంట. ఇంకా అందుకే జ్యూస్ చేస్తే తాగేస్తారని చెప్పేసి వాటర్ మెలన్ అయితే ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పడుతున్నాను. నాకైతే ఇలా జ్యూస్ కంటే ముక్కలు కోసి తినడమే ఇష్టము. కాకపోతే పిల్లలు తిన్నన్నారు కదా అని చెప్పేసి ఇంకా మిక్సీ పట్టాను. వాటర్ ఏం వేయలేదు. ఇగోండి అందులో షుగర్ కానీ హనీ కానీ ఏం వేయలేదు అనమాట, న్యాచురల్గానే. సరే అని చెప్పేసి పిల్లలకి ఇస్తే తీరా చూస్తేమో మేము తాగము అనేసారు. ఇంకా చేసేది ఏం లేకుండా మా బావ నేను ఇద్దరం అయితే జ్యూస్ అయితే తాగేస్తున్నాము. ఈ జ్యూస్ తాగిన తర్వాత మళ్ళీ వాళ్ళకైతే వాటర్ మెలన్ కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇస్తే ఇంకా ప్లేట్లో పెట్టుకొని తింటున్నారనమాట. ఇగోండి మా జాగు పాప అయితే అది జ్యూస్ కంటే ఇలా ముక్కలు ఫ్రూట్స్ అయితే బాగా తింటుంది, పపాయ కానీ ఇది కానీ. మా అబ్బాయి ఫ్రూట్స్ తక్కువ కానీ మా అమ్మాయి బాగా తింటుంది అనమాట. ఇంక ఈవినింగ్ అయింది, ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది అనమాట. ఇంక మేడపైకి వచ్చాను నేను. ఇంక ఇక్కడికి వచ్చేసరికి నిమ్మకాయలు చెట్టు ఉందనమాట పైన. ఆ చెట్టు అయితే ఇంకా కొంచెము గ్రీన్ కలర్లుగా ఉన్నాయి కానీ ఇంకా నిమ్మకాయలు అయితే బాగున్నాయి. రోజుకొకటి అయితే నేను వాటర్ తాగుతున్నాను, హాట్ వాటర్లో కలుపుకొని తాగుతున్నాను. అయితే ఒకటి వచ్చేసరికి కింద పడిపోయింది అనమాట నిమ్మకాయ, ఇలా కొంచెం ఎల్లో షేడ్ వచ్చింది అనమాట అంతేని. నిమ్మకాయలు కూడా హార్వెస్ట్ చేశాను అనమాట. గార్డెన్లో అయితే కొత్త రకాల మొక్కలు కానీ ఏమీ వేయలేదనమాట. చూసారా అంత ఖాళీగా ఉంది. ఎందుకంటే నేను సమ్మర్లో ఊరు వెళ్తున్నాను కాబట్టి ఇంకా వచ్చేటప్పటికి అవి మొక్కలు ఎలా అయిపోతాయి ఏమో, చచ్చిపోతే ఇంకా మనసంతా అదోలా అయిపోతుంది అనమాట. నేను ఉండేటప్పుడే ఈ ఎలక వల్ల మొక్కలన్నీ కొన్ని కొన్ని తీసేవాల్సి వచ్చింది. చాలా బాధగా ఉందన్నమాట. ఇంకా ఉన్న మొక్కల్ని కాపాడుకుంటే చాలా అనుకుంటున్నాను నేను. గార్డెన్లో ఒక వన్ అవర్ స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మార్నింగ్ బట్టలు ఉతికి ఆరబెట్టాను అనమాట. అవి ఆరిపోయినాయి, చక్కగా అన్నీ మడతలు పెట్టేస్తున్నాను. బెడ్షీట్లు కూడా తర్వాత వేస్తాను అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసరికి ఆమ్లెట్లు వేసేసాను. ఎందుకంటే మార్నింగ్ చారు ఉంది కదా, అందుకని ఆమ్లెట్లు వేసేసాను. అలాగే నిన్నైతే మామిడికాయలు తీసుకొచ్చాం కదా, అందులో అయితే ఒకటి పండిందనమాట. అందుకనే ఆ మామిడికాయ కూడా కట్ చేస్తున్నాను, అన్నంతో పాటు తినొచ్చు అనేసి. ఇటువైపు అయితే అందరికి ఆమ్లెట్లు వేసేసాను. ఈ మామిడికాయ వచ్చేసరికి లోపల ఎల్లో కలర్గా బయట అయితే గ్రీన్ కలర్లా ఉందనమాట. అయితే ఇది మామిడి పండు అనే చెప్పాలి, ఎందుకంటే లోపల ఎల్లో కలర్ ఉంది కాబట్టి. చెట్టు మీద పండు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అందరం కలిసి అయితే మామిడి పండు అయితే తినేసాము. ఎంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరి అభిమానము ఇలానే ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching. Bye bye.